హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతం రోజున మనం ఈ విధంగా కుడుములు నైవేద్యం కింద వండారంటే చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. నైవేద్యం కింద ఎలా చేసి పెట్టండి. ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టానండి. అందులో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అంటే వంతుకు రెండు వంతులు నీళ్ళన్నీ పడతాయండి. మనం వంతు రెండు వంతులు తీసుకుంటున్నాం కాబట్టి నాలుగు వంతులు నీళ్ళు పోసాము. అందులో ఉప్పు, అలాగే శనగపప్పు, అదేవిధంగా పచ్చి కొబ్బరి కోరుకున్నానండి. ఒక కొబ్బరి ఒక కాయ కోరుకున్నాం అన్నమాట. అది కూడా వేసేసుకోవాలి మొత్తం కొబ్బరి కూర అన్నది. ఈ శనగపప్పు, కొబ్బరి కూర, ఉప్పు కంపల్సరీ వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది మీకు. ఈ మూ ఈ మూడు మాత్రం స్కిప్ చేయకండి అసలు అని. వేసుకున్న తర్వాత ఇవి బాగా మరగాలండి. వాటర్ అన్నది బాగా మరగాలన్నమాట. చూసారా, ఈ విధంగా మరుగుతుంది కదా వాటర్ అన్నది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఇందులో వరి నూక వేసుకోవాలండి. అదే బియ్యం నూక, బియ్యం రవ్వ అంటారు కదా, అదే బియ్యం ఆడించుకుంటాం కదా, ఆ రవ్వ వేసుకోవాలి. అవి రెండు గ్లాసులు వేస్తున్నానండి నేను. నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు బియ్యం నూక వేసాను. అందులోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వంతుకు రెండు వంతులే వేయండి. ఎక్కువ పోతే మీకు మెత్తగా అయిపోతుంది బాగానే. అదే తగ్గించారంటే బాగా ఉడకదన్నమాట నూక అన్నది. కాబట్టి వంతుకు రెండు వంతులు కంపల్సరీ వేసుకోవాలి వాటర్ అన్నది. చూసారు, ఈ విధంగా దగ్గరికి వచ్చేయాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. దీన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కుడుములు చేసుకోవాలి. చల్లారి దాకా ఉండకూడదండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఏలుతో తీసుకుని ఈ విధంగా అంటే ఇలా మెత్తగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా ఉండకూడదు. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం కుడుములు చేసేసుకోవడమేనండి. మనకు నచ్చిన సైజులో కుడుములు చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే, చల్లారి దాకా ఉండకండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే కుడుములు చుట్టేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలండి.
చూడండి, అన్నీ ఇదే విధంగా చేసేసాము. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, అందులో వాటర్ వేసుకుని ఇడ్లీ రేకులు పెట్టుకోవాలి. ఆ రేకుల మీద మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కుడుముల్ని, దాన్ని ఆవిరి మీద ఉడికించాలండి. ఇలా కంపల్సరీ ఆవిరి మీద ఉడికించాలండి, అప్పుడే బాగుంటుంది మనకి కుడుము అన్నది. సరిపడినన్ని వేసుకోవాలి, మొత్తం వేసేయకూడదండి, ఒకసారి కొంచెం కొంచెం ఉడికించుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఆవిరి మీద ఉడికించేసుకుందాం. చూసారా, ఉడికిపోయాయండి, రెడీ అయిపోయాయి కుడుములు అన్నవి. ఇప్పుడు మనం నైవేద్యం కింద పెట్టేసుకోవడమే అమ్మవారికి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది వరి పిండితో ట్రై చేస్తారు, అలా కాకుండా ఈ విధంగా నూకతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అన్నది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.